ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. పెళ్ళైన 10 రోజుల్లోనే విషాదం. రోడ్డు ప్రమాదంలో వరుడు దుర్మరణం, వధువు పరిస్థితి విషమం. వివరాలు చూస్తే ఆ ఇంట్లో 10 రోజుల క్రితమే పెళ్లి బాజాలు మోగాయి. వివాహ క్రతువు నిర్విఘ్నంగా జరగడంతో కుటుంబ సభ్యులు విజయవాడ కనకదుర్గ సన్నిధికి కారులో బయలుదేరారు. అంతలోనే రోడ్డు ప్రమాదం రూపంలో ఎదురొచ్చిన మృత్యువు ఆ కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపింది. ఈ ఘటనలో వరుడు, అతని చెల్లెల భర్త కూడా మృతి చెందారు. వధువు పరిస్థితి విషమంగా ఉంది. మరో 7గురికి గాయాలయ్యాయి. కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్లోని ఓ చిట్ ఫండ్ సంస్థలో పనిచేస్తున్న మూడెడ్ల వెంకట్రావు కుమారుడు ధీరజ్కు గత నెల 30వ తేదీన కాకినాడ జిల్లా తునికి చెందిన రమరూప్తో వివాహమైంది. ఈ నెల 4న హనుమాన్ జంక్షన్లో రిసెప్షన్ అయితే నిర్వహించారు. శనివారం సాయంత్రం నూతన దంపతులు వరుడి పెద్ద సోదరి అలేఖ్య, ఆమె పిల్లలు హంస్క్వ, తనుష్, చిన్న సోదరి లక్ష్మీ ప్రవళిక, ఆమె భర్త చిరా నవీన్, కుమార్తె జాహ్నవిక, గాయత్రి కలిసి విజయవాడ కనకదుర్గ ఆలయానికి బయలుదేరారు. వీరి కారు బాపులపాడు మండలం వీరవల్లి ఆర్పిహెచ్ కాలనీ దాటుతూ ఉండగా విజయవాడ వైపు నుంచి వస్తున్న మరో కారు అదుపు తప్పి డివైడర్ పై నుంచి వచ్చి ఢీకొట్టింది. ప్రమాద తీవ్రతకు ధీరజ్ కుటుంబం ప్రయాణిస్తున్న కారు ముందు భాగం పూర్తిగా ధ్వంసమైపోయింది. ధీరజ్ కొన ఊపిరితో ఉండగా స్థానికులు 108 అంబులెన్స్లో ఆసుపత్రికి తరలించారు. అయితే అక్కడికి వెళ్లేసరికి వారిద్దరూ ప్రాణాలు కోల్పోయారు. వధువు రమారూప పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. ఇక అలేఖ్య, లక్ష్మీ ప్రవళిక వారి ముగ్గురు పిల్లలు ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నారు. ధీరజ్ సీఏ పూర్తి చేసి హైదరాబాద్లో ఉద్యోగం చేస్తుండగా నవీన్ ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో బ్యాంక్ మేనేజర్గా పనిచేస్తున్నారు. అయితే అతివేగంతో వచ్చి ప్రమాదానికి కారణమైన మరో కారులో విజయవాడకు చెందిన ఫోటోగ్రాఫర్ కోసూరు శ్రీనివాసరావు, అతని సహాయకుడు కానూరుకు చెందిన శ్రీను ఉన్నారు. ఓ వేడుక చిత్రీకరణ కోసం వీరు వెళ్తున్నారు. శ్రీనివాసరావు తీవ్రంగా గాయపడగా శ్రీనుకు స్వల్ప గాయాలయ్యాయి. వీరవల్లి పోలీసులు సహాయక చర్యలు అయితే పర్యవేక్షించారు.